జై గురుదేవ్. పంచభూత లింగ యాత్ర ఇది అంటే 5 పంచభూతాలతో మనకి 5 శివలింగాలు ఉన్నాయి. మొట్టమొదటిగా శ్రీకాళహస్తిలో ఉన్న లింగము వాయులింగము, తర్వాత కంచిలో ఉన్న లింగము పృథ్వీలింగము, తర్వాత చిదంబరంలో ఉన్న లింగము ఆకాశలింగము, తర్వాత శ్రీరంగపట్నం దగ్గర ఉన్నది లింగము జలలింగము, తర్వాత తిరువన్నామలలో ఉన్న లింగము అగ్నిలింగము. సో ఈ 5 లింగాలు చూసి రావటానికని ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇందులో శ్రీకాళహస్తి ఒక్కటి ఆంధ్రలో ఉంది, మిగతా 4 లింగాలు కూడా తమిళనాడులో ఉన్నాయి. సో ఈ 5 లింగాలు కూడా చూసి రావటానికని ప్లాన్ చేసుకున్నాను. ఇది ఎలాగంటే ముందుగా శ్రీకాళహస్తి, అక్కడి నుంచి కంచి, కంచి నుంచి చిదంబరము, చిదంబరం నుంచి శ్రీరంగపట్టణము, అక్కడి నుంచి తిరువన్నామలై, ఈ విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. మొదటి రోజు జిల్లెళ్ళ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత రెండవ రోజు అక్కడి నుంచి పొద్దుటే బయలుదేరాము. ఇక్కడ నుండి శ్రీకాళహస్తికి 315 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుండి బాపట్ల, మచిలీపట్నము, నెల్లూరు మీదుగా
Take the next right onto Chandrababu Colony Road.
శ్రీకాళహస్తికి మధ్యాహ్నం 2 గంటలకి చేరుకోవడం జరిగింది. ఇది రామసేతు బ్రిడ్జ్. ఇది స్వర్ణముఖి నది మీద ఉంది. దీనిని దాటితే మనకి శ్రీకాళహస్తి టెంపుల్ వస్తుంది.
దగ్గరకు వచ్చాము.
ఈ రైటా?
ఇక్కడ విశాఖపట్నంలో కైలాసగిరి కొండ మీద ఉన్నటువంటి శివపార్వతుల విగ్రహాల్లాగే ఇక్కడ కొండ మీద కూడా శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గుడి లోపలికి కెమెరా అలౌ లేదు కాబట్టి బయట నుంచే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా కొద్దిగా పైన కొండ మీద ఉన్నటువంటి ఈ గుడి భక్త కన్నప్ప గుడి. ఇక్కడ సాలీడు, పాము, ఏనుగు ఈ మూడు ఆ శివునికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ముక్తిని పొందడం జరిగింది. అందుకే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఇక్కడున్న లింగము వాయులింగము, వాయుతత్వాన్ని కలిగిన లింగము. ఇక్కడ రాహుకేతుల దోషం ఎవరికైనా ఉన్నట్లయితే ఇక్కడ ప్రసిద్ధమైనది ఏమిటంటే రాహుకేతు పూజ చేయించుకోవడం. ఇక్కడ భక్తులందరూ కూడా ఆ దోషం పోవటం కోసం రాహుకేతుల పూజ చేస్తారు. 500 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు కూడా ఇక్కడ రాహుకేతు పూజలు ఉన్నాయి. ఎవరికి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకుంటున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న తర్వాత కంచికి బయలుదేరాం. జై గురుదేవ్.